Hi friends, అందరికీ శుభోదయం. Welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆదివారం వచ్చిందంటే చాలు అందరూ ఎంతో ఇష్టపడే మటన్ కర్రీని ఇంట్లో ఉన్న వస్తువులతో చాలా ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక కేజీ మాంసాన్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మాంసాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత దీనిలో ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, కొద్దిగా మిరియాలు, మూడు యాలకులు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే తరిగిన నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఉడికిపోయాయండి. ఇప్పుడు దీనిలో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మాంసాన్ని వేసుకోవాలి. అలాగే దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషంలో ఉడికిన తర్వాత మూత తీసుకొని దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషంలో ఉడికించుకోవాలి. పది నిమిషంల తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు దీనిలో గ్లాసున్నర వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మటన్ ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడైతే మటన్ ఉడికిపోయిందండి. చివరగా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన mutton curry తయారైపోయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.